కూడా దట్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ ఐ డోంట్ పుట్ దిస్ రెస్పాన్సిబిలిటీ అండ్ అదర్ హెడ్స్ అనేది చాలా క్లియర్ గా ఉన్నాడు ఐ రెస్పెక్ట్ హిస్ డెసిషన్ అందుకనే ఎక్కడ ఏ హైర్ లో కూడా వద్దని చెప్పాం సార్ జనరల్గా కొన్ని సంవత్సరాల క్రితమే బాహుబలి సినిమాతో రికార్డ్ బడ్జెట్ పెట్టిన ఏకైక సంస్థ గీతాడ సంస్థ మేర సినిమా నలభై ఐదు కోట్లతో పెట్టి పెట్టి తీసింది సో అప్పుడే మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు అమ్మో నేను ఇండస్ట్రీ పాటు చేస్తున్నానేమో ఎక్కువ పెట్టి తీసేసానని బాధపడ్డారు కానీ దాన్ని బేస్ చేసుకుని మీ ధైర్యాన్ని పెట్టి తర్వాత బాగుపల్లి తర్వాత వరుసగా ఎన్నో కోట్లు వచ్చింది ఎస్పెషల్లీ నాగ చైతన్యం ఉండొచ్చు సాయిపల్లెం ఉండొచ్చు ఈ కాంబినేషన్ మీద వంద కోట్ల క్లబ్లోకి వాళ్ళని చేర్చారు వంద కోట్లు రిస్క్ చేశారు మీరు దాని గురించి ఏం చెప్తారు అంటే క్వశ్చన్ ఏంటి దీంట్లో ప్లీజ్ మేక్ ఇట్ ఎస్ మగదీ మగధీర్ సార్ మగధీర సినిమా నలభై ఐదు కోట్లు అప్పట్లోనే తీశారు సార్ ఇప్పుడు అవి మించి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల ద్రవ్యోత్పన్నం అంటే మన ఏమంటారు ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషన్ ఆ రోజు నలభై కోట్లు ఈ రోజు ఇన్ఫ్లేషన్ తీసుకుంటే సుమారు మూడు వందల యాభై కోట్లు ఎత్తగా ఉంటాయి అయితే తీసేస్తున్నారు కదండి మూడు వందల యాభై కోట్లు పెట్టి సినిమాలు అందువల్ల ఆ రోజు నేను ధైర్యం చేస్తాను ఇవాళ అందరూ ధైర్యం చేస్తున్నారు ఇది దిస్ ఇస్ దిస్ హెస్ బికమ్ ది నామ్ ఇప్పుడు ఇవాళ తెలుగోడు సినిమా అన్నా తెలుగోడు తెలుగు నిర్మాతలు అన్నా కూడా టోటల్గా అందరూ అలా తలెత్తి చూస్తున్నారు దీనివల్ల అటువంటి ఖర్చు పెట్టినా కూడా అటువంటి సినిమాలు తీయగలిగిన డైరెక్టర్లు దాన్ని మొయ్యగలన యాక్టర్లు తెలుగులో ఉన్నారు ఇది తెలుగు వాళ్ళ విజయం అందరూ దాన్ని అప్రిషియేట్ చేస్తారు అరవింద్ గారు ఇక్కడ సార్ అరవింద్ గారు రాజు వేసినట్టు సార్ సో ఈ మధ్య నా కలెక్షన్స్ ఫేక్ కలెక్షన్స్ అనేది బాగా డిస్కషన్ పాయింట్ అయింది సార్ దీని మీద మీ కామెంట్ ఏంటి తండేల్ సినిమాకి ఒరిజినల్ కలెక్షన్ చూడవచ్చా ఎవరు ఏం చేశారనేది కామెంట్ ఏంటి అనే దాని మీద ఇందాక చెప్పింది చూడండి తండేలు విషయంలో మట్టుకు మేము కరెక్ట్గా వేస్తాము అంటే ఇంకొకటి వేయలేదు అని వస్తుంది కరెక్ట్ కాదు అన్నమాట అందుకనే అందుకని మీరు ఆ ట్రాప్లోకి నన్ను లాక్కండి చైతన్య గారు అంటే అక్కినేని ఫ్యామిలీ హీరోలు కావచ్చు లేకపోతే యంగ్ హీరోలు ఎవరైనా కావచ్చు లవ్ స్టోరీలు చేసినప్పుడల్లా షూట్ షాట్ ఇట్లు కొడుతూ వస్తున్నారు మాస్ ట్రై చేసినప్పుడల్లా కొంచెం ఫెయిల్యూర్స్ వస్తున్నాయి మీ కెరీర్లో కూడా ఏమాయ చేసావే ప్రేమం మజిలీ లవ్ స్టోరీ హండ్రెడ్ పర్సెంట్ లవ్ ఇప్పుడు ఇది సో ఖచ్చితంగా మీరు ఈ తేడా గమనించారా మళ్ళీ మాస్నే ట్రై చేయాలని అనుకుంటున్నారా లేదు అఫ్కోర్స్ కోర్స్ ఆ తేడాను గమనించాను బట్ యాజ్ అన్ యాక్టర్ ఎప్పుడు ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటానండి